నిర్మల్ జిల్లా బైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టులో ఎన్డీఆర్ఎఫ్ అధికారులు పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చారు. విపత్తు సమయంలో ఏ విధంగా వ్యవహరించాలో తెలిపారు. వరదలు వచ్చినప్పుడు వరదల్లో చిక్కుకున్న వారిని ఏ విధంగా కాపాడాలి దానిపై పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చారు. గతంలో భైంసాలో పోలీసులు వరదల సమయంలో చేసిన కృషిని పలువురు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డిజాస్టర్ అధికారులు బైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, బైంసా డివిజన్ పోలీసులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు ప్రతి ఇయర్ ఇక్కడ మన భైంసాలో ఫ్లడ్ వస్తుంది మాన్సూన్ సీజన్లో. సో దాని కారణం for this time we are better training and preparation purposes headquarter నుండి ఎస్పీ మేడం మన ట్రైనింగ్ ఆర్గనైజ్ చేసింది. సో దాంట్లో we have got రెండు బోట్స్ ఉన్నాయి, plus other equipments and gadgets ఉన్నాయి. So how to use it, how to get fastly equipped with it, so దాని కోసం ఈరోజు ట్రైనింగ్ నడుస్తుంది. మార్నింగ్ టు ఈవినింగ్ మన మొత్తం సబ్ డివిజన్ నుండి పోలీస్ స్టేషన్ నుండి మన స్టాఫ్ జాయిన్ చేశారు. Or first hand first learning, దాని తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ ఎదురు చేసినప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. So that is what we are aiming to do for. And also we would request all the common public to have the contact details of the local police station, local S H O, so that as soon as any threat for regarding flood comes, वो जितना जल्दी हो सकते हैं వాళ్ళు కాల్ చేయాలి and we can respond it as quickly as possible.
ట్రైనింగ్కి ఎవరు వచ్చారు సార్? ఏ ఏ.
ట్రైనింగ్ కోసం ఆర్ఎస్ఐ మన హెడ్ క్వార్టర్ నుండి ఆర్ఎస్ఐ వచ్చారు. వాళ్ళకి ఆల్రెడీ డిజాస్టర్ రిలీఫ్ నుండి ట్రైనింగ్ అయింది last year. So they are well trained and equipped to give us training. Training देने के लिए సఫిషియంట్ ట్రైనింగ్ ఆల్రెడీ వాళ్ళకి అయింది.
సార్ కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. ఆ, అట్లా కాదు, ఇటు ఇటు తిరిగి కూర్చోండి సార్, ఇటు తిరిగి కూర్చోండి మీరు ఫ్రంట్. ఆ, ఒక లెగ్ దానిపైన పెట్టుకోండి, లెగ్ దానిపైన పెట్టుకోండి, లెగ్ ఇట్లా. ఆ, ఆ, కింది దింపు రాజు.
హలో, ఇంజన్ ఆపి నువ్వు కాదు, వాళ్ళకు చూపి ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలా, ఎట్లా హోల్డ్ చేసుకోవాలా, ఇంజన్ ఎట్లా నడిపేయాలి, వాళ్ళ వాళ్ళని ఒకరిని కూర్చోబెట్టి ఆడ, అర్థమైందా? ఒకరిని కూర్చోబెట్టి వాళ్ళకి చూపి, ఒక్కొక్కరికి చూపి అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళకి అందరికి నేర్పి, ఫైవ్ ఫైవ్ మినిట్స్ అందరికి. ఎంత సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, అందరికి ఒక్కొక్కరికి ఫైవ్ ఫైవ్ మినిట్స్.
తీసుకెళ్తున్నాడు.
ఇక్కడ తిరుగు.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి మధ్యలో పడింది, మధ్యలో పడింది.
రాజు.
Dog handler,
రాలేదు సార్ ఇంకా. ఇల్లు కాదు, ఒకరు వాటర్లో దిగేటోళ్ళు.
నాకు ఈత రాదు సార్ అంత గట్టిగా. దాంట్లో దిగమంటే దిగు, పడవల్లో ఎక్కమంటే ఎక్కుతా.
సార్ అందరు చూసిరా ఇంజన్?
కానీ సార్లు కాదు కదా కాపాడేది. కానిస్టేబుల్కి నేర్పిస్తే
ఏం కేసు సార్ అది? ఫోర్
థర్డ్ మీనా కౌంటర్ మారుతున్నాడు.
టెన్నా? అది సీసీ నంబర్ ఇంకా అది అది ఎక్కడ వచ్చింది రాలే.
ఎగ్జాక్ట్లీ.
వాటర్ నడుస్తుంది.
क्रैश होने के लिए ज़्यादा चांसेस है बोल के दूसरा लगा
हाँ हाँ, वो जो जियो है जिसमें प्रोहिबिट किया है।
वन एटी एट प्रोहिबिट करते फिर भी वो करे तो वन एटी एट I P C अभी नया आ गया है।
पुराना। अच्छा अच्छा, वन एटी एट के लिए तो।
को शुक्रिया अदा कर रहा हूँ। भैंसा टाउन से बात कर रहा हूँ। आज भैंसा टाउन में जो गड्डेना बागू प्रोजेक्ट में हमारा Nirmal district S P madam Janaki Sharmila madam का इंस्ट्रक्शंस का ऊपर एक इधर ए एस पी साहब का लीडरशिप में इधर ट्रेनिंग देने जा रहा। अभी बारिश आए तो, फ्लड आए तो, इसमें कोई पब्लिक डूबे गए तो, अगर यहाँ गेट खोलने के बाद ऑटो नगर में पानी आता पूरा रास्ते पे, वो कैसा बचाना पब्लिक को, कुछ कुछ लाइफ लॉस नहीं होना बोल के मैडम का इरादा का हिसाब से अभी ट्रेनिंग लगा रहे जा रहे। ये सब लोग भैंसा सब डिवीजन में जो भी पुलिस फोर्स है, सबको इधर ट्रेनिंग देने जा रहा। आज पूरा एक दिन शेड्यूल है। वो कैसा वो बोट में जाके वो लाइफ सेव करना, वो आज ट्रेनिंग का मकसद है। Thank
అంటే మన వాళ్ళకన్నా సౌండ్ వింటది కదా, వాళ్ళకన్నా సిగ్నల్.